కుంభరాశి వారికి 2025లో జరగబోయేది ఇదే. ఆ దేవుడి అనుగ్రహంతో సకల శుభాలు కలగబోతున్నాయి. ఆ దేవుడి అనుగ్రహంతో కోట్లు వర్షం కురుస్తుంది. అసలు కుంభరాశి వారికి 2025లో జరగబోయే ఆ సకల శుభాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి ఆ దేవుడి అనుగ్రహంతో కోట్ల వర్షం ఎలా కురవబోతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు తప్పనిసరిగా చూడాలి. అయితే అంతకన్నా ముందు అసలు 2025లో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక కుంభరాశి వారికి అయితే ఈ 2025 సంవత్సరంలో అయితే కుంభరాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను ఉంటాయనే చెప్పాలి. అయితే సూర్యుడి సంచారం మీ 9వ మరియు 10వ ఇళ్లపై సంచరించడం వల్ల కొంత ఉపశమనం ఉంటుందనే చెప్పాలి. అయితే 6వ ఇంట్లో కుజుడి సంచారం ఆరోగ్యపరమైన అయితే అనుకూలతను కలిగిస్తుందనే చెప్పాలి. ప్రత్యేకించి జీవితంలో ఎదురైన సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం అయితే ఈ సమయంలో పెరుగుతుందనే చెప్పవచ్చు. అయితే శుక్రుడు అనుకూల స్థితిలో శుభ ఫలితాలను అయితే ఇస్తాడనే చెప్పాలి. బుధుడి సంచారం వ్యక్తిగత వ్యాపారం, వృత్తిపరమైన సంబంధాల్లో అయితే వచ్చిన అపార్థాలను తొలగిస్తాడనే చెప్పాలి. సూర్యుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు వంటి వేగవంతమైన గ్రహాలు అనుకూల స్థితిలో ఉండడం విశేషం అనే చెప్పాలి. అయితే బృహస్పతి, శని వంటి నెమ్మదిగా సంచరించే గ్రహాల ప్రభావం వల్ల కొంత ప్రతికూలంగా ఉంటుందనే చెప్పాలి. నాలుగవ ఇంట్లో బృహస్పతి తిరోగమనం కుటుంబ జీవితాల్లో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను అయితే సృష్టిస్తాడనే చెప్పాలి. జన్మశని ప్రభావం అయితే తీవ్రవంతంగా ఉంటుంది. రెండవ ఇంట్లో ఉన్న రాహువు, ఎనిమిదవ ఇంట్లో ఉన్న కేతువు ప్రభావం కూడా అంతగా అనుకూలంగా ఉండదు. ఈ పరీక్షా సమయాన్ని అధిగమించడానికి ఆధ్యాత్మిక చింతన, ధైర్యం సహాయపడతాయనే చెప్పాలి. అయితే అమావాస్య ఉన్న రోజుల్లో తిలతర్పణం చేయడం, శివ విష్ణు పారాయణం చేయడం అయితే మంచిదిగా చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో కుంభరాశి వారి యొక్క కుటుంబ జీవితంలో అయితే పలు సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. నాలుగో ఇంట్లో బృహస్పతి తిరోగమనంలో కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. గృహ వాతావరణంలో ఒత్తిడి అనుభవం కలగవచ్చు. కానీ అయితే మీ శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వల్ల అయితే పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పాలి. పెద్దలతో మాటల్లో అయితే సమయస్ఫూర్తిని పాటించాలనే చెప్పాలి. తల్లితో సంబంధాలు మెరుగుపడతాయి. సోదరి సోదరుమణులతో అయితే భేదాభిప్రాయాలు రావచ్చు. అయితే వాటిని సున్నితంగా పరిష్కరించుకోవాలనే చెప్పాలి. కుటుంబంలో శుభకార్యాలు జరపవచ్చు. పిల్లల విద్యా విషయాలపై అయితే శ్రద్ధ అవసరమనే చెప్పాలి. బంధువులతో సంబంధాలను అయితే కొనసాగించాలనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అయితే కుంభరాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పాలి. రెండో ఇంట్లో రాహు ప్రభావం వల్ల ఆర్థిక నిర్ణయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోకూడదనే చెప్పాలి. అనవసరపు ఖర్చులు నియంత్రించాలి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. అయితే సూర్యుడు 10వ ఇంటిపై సంచరించడం వల్ల అయితే ఆర్థిక అవకాశాలు కూడా మెరుగుపడతాయనే చెప్పాలి. ఊహించని మార్గాల నుండి ధనలాభం కలుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే అదనపు పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా పరిశోధన అవసరం అనే చెప్పాలి. కుటుంబ అవసరాలకు విద్య, వైద్య ఖర్చులు అయితే ఈ సమయంలో పెడతారని చెప్పాలి. అయితే పాత బాకీలు వసూలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. బ్యాంకు లావాదేవీలు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అయితే ఇక కుంభరాశికి చెందిన వారి కెరియర్ పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక కెరియర్ పరంగా వృత్తి జీవితంలో అయితే మంచి మార్పులు రావచ్చనే చెప్పాలి. 10వ ఇంటిపై సూర్యుడు సంచరించడం వల్ల ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా లభిస్తుంది. బుధుడు అనుకూల స్థితిలో ఉండడం వల్ల సహోద్యోగులతో అయితే సంబంధాలు నెలకొంటాయనే చెప్పాలి. వృత్తిపరమైన శిఖరాలను కార్యాలయాల్లో అయితే లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగులకు అయితే స్థాన మార్పిడి స్తంభిస్తుందనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశం కూడా రావచ్చు. కొత్త ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. దీని ద్వారా అయితే వృత్తిపరమైన నైపుణ్యత పెరుగుతుందనే చెప్పాలి. ఇక కుంభరాశి వారికి వ్యాపార పరంగా పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో కుంభరాశిలో జన్మించిన వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. కొత్త వ్యాపార ప్రణాళికలు అయితే విజయవంతం అవుతాయనే చెప్పాలి. భాగస్వాములతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా అయితే వ్యాపార విస్తరణ అవకాశాలు పెరుగుతాయనే చెప్పాలి. కస్టమర్ల సంఖ్య కూడా పెరుగుతుంది. ప్రభుత్వ మద్దతు కూడా లభిస్తుంది. అయితే కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార విధానాలు కూడా అయితే ఈ సమయాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. అది లాభదాయకంగా ఉంటుందనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ప్రేమపరమైన జీవితం పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో ప్రేమపరమైన జీవితం, వైవాహిక జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటాయనే చెప్పాలి. అయితే శుక్రుడు అనుకూల స్థానంలో ఉండడం వల్ల అయితే పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రేమ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వైవాహిక జీవితంలో అపార్థాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో సక్రమంగా ఉండేందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. వివాహితులకు వారికి వివాహ యోగం కూడా ఉంటుందనే చెప్పాలి. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వలన అయితే బంధువులతో బంధుత్వాలు బలపడతాయనే చెప్పాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం పరిశీలించినట్లయితే కనుక ఆరోగ్యపరమైన జీవితంలో అయితే అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఆరో ఇంట్లో కుజుడి సంచారం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అయితే మానసిక ఒత్తిడి కూడా నియంత్రించుకోవాలనే చెప్పాలి. యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం మంచిదిగా చెప్పవచ్చు. నిమితమైన వ్యాయామం, ఆహార నియమాలు పాటించాలి. అయితే నిద్రలేని సమస్యలు ఉన్నవారు వైద్యులు సలహాలు తీసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. అయితే పాత సమస్యలు ఎవరికైతే వారు ఉన్నారో వారు నిమిత్తమైన వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిదిగా చెప్పాలి. అయితే ఇక కుంభరాశిలో జన్మించిన విద్యార్థులకు విద్యాపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది పరిశీలించినట్లయితే కనుక విద్యార్థులకు అంత అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. చదువుపై దృష్టి పెరుగుతుందనే చెప్పాలి. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు అయితే వస్తాయనే చెప్పాలి. విదేశీ విద్యా కలలు అయితే నెరవేరుతాయనే చెప్పాలి. పరిశోధన రంగంలో అయితే విజయవంతంగా సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఆన్లైన్ కోర్సులు, ప్రత్యేకమైన శిక్షణ కార్యాలయాల్లో శిక్షణ పొందడం వల్ల అయితే మీకు లాభం అనేది బాగా అధికంగా ఉంటుందనే చెప్పాలి. ఇలా కుంభరాశిలో జన్మించిన వారికి అయితే 2025లో జరగబోయేవి ఇవే. ఆ దేవుడి అనుగ్రహంతో సకల శుభాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. చూశారు కదా, అసలు కుంభరాశి వారికి ఈ 2025లో జరగబోయేది ఏంటో తెలుసుకున్నారు కదా. ఆ దేవుడి అనుగ్రహంతో సకల శుభాలు ఎలా ఉంటాయో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.